హాయ్ అండి, ఇవాళ నేను పల్లీలు పట్టి చేస్తున్నాను. అదేనండి బర్ఫీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని కడాయిలోకి ఒక కప్పు పల్లీలు వేసాను. ఇవి దోరగా ఎంపుకోవాలి, బాగా సిమ్లో పెట్టుకొని, కొంచెం మీడియంలో పెట్టుకుని ఎంపుకోవాలి. ఇప్పుడు వేగిపోయినాయండి. ఇంకా స్టీల్ ప్లేట్లు వేసుకుని దాంట్లో చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోనే ఒక కప్పు నేను ఇలా మిక్సీ పట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇదంతా తురుముకొని ఒక కప్పు వేసానండి నేను. కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకుని పాకం పట్టుకోవాలి. ఇలా కొంచెం కరుగుతూ ఉంటుంది. కొంచెం ఇసుకుందండి ఇది, ఎందుకంటే బెల్లంలో ఇసుక వస్తుంది. ఇది కరిగిన తర్వాత వడపోసుకోవాలి. ఇప్పుడు ఇది వడపోసుకోవాలండి. మొత్తం అంతా కరిగిపోయింది బెల్లం అంతా. వడపోసుకొని ఫస్ట్ అయితే ఇలా పొట్టు తీసి పెట్టేసుకున్నానండి ఇవి. ఇప్పుడు వడపోసుకున్నాను, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి. లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు రాళ్ళు లేవు, ఇప్పుడు కొంచెం అనిపించాయి రాళ్ళని, అందుకనేసి ఇలా వడపోసుకుని మళ్ళీ ఇదే కడాయి కడుక్కొని పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనము ఏదైతే అది వడగట్టుకున్నామో అది పాకం పోసేసుకున్నామే. పాకం పోసుకుని కలుపుకుంటూ పాకం పట్టుకున్నాం. ఇప్పుడు అది పాకం వస్తున్నట్టుగానే ఒక గిన్నెలో నెయ్యి రాసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే కింద అతుక్కోకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి నీళ్ళు బట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పాకం చెక్ చేసుకోవాలి కదా, అందుకు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం వచ్చిందేమో. రానట్టే కానీ చూసుకుందాం ఫస్ట్. ఇంకా రాలేదు, తీగ పాకం కూడా రాలేదు. కొంచెం సేపు, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసాను, అందుకనేసి మనం వడబార్చుకోవాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ పోసాను. చూద్దాం. ఇప్పుడు కొంచెం వచ్చింది, ఇంకొంచెం పట్టాలి. ఇది గట్టిగా ఉంది, పట్టకమని ఇరగాలి, ఇంకా విరగలేదు. ఇంకొంచెం సేపు.
ఇప్పుడు వచ్చిందమ్మా, ఇప్పుడు వచ్చింది. టపక్ ఉంటుంది ఎంత సౌండ్. ఇప్పుడు మనం పాకం వేసేసుకోవాలి. టక్మన్ సౌండ్ వస్తే చాలండి. ఇలా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. బయట ఎంత కాస్ట్ ఉందోనండి పల్లీలు పట్టి, చాలా కాస్ట్ ఉంది. అంతేనండి. ఇంకా కలుపుకుంటూ ఒక ఇందాక నెయ్యి కలిపాం కదా, ఆ ప్లేట్లో వేసేసుకున్నాం. వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వెంటనే ఇలా అనేసుకోవాలి. చల్లారాలి, ఎందుకంటే గట్టి పడిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ ఇది. కొంచెం సేపు చల్లారాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిందండి, కొంచెం చల్లారింది. ఇప్పుడు చిన్నగా ఈ కట్టర్ తీసుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ పూర్తి చల్లారితే కట్ చేసుకోలేము, అందుకనేసి ఇలా. మీరు చాకుతో కావాలంటే చాకుతో చల్లార్చుకోవచ్చు, నేను దీంతో చేస్తున్నా. యాక్చువల్గా కొంచెము బేసనాలు బేసనాలుగా చేయాలి పల్లీలు, కాకపోతే నాకు అవల, అందుకనేసి ఇలా అన్నీ చిన్నగా ఊడదీసుకొని కొంచెము ఆరాలండి. ఇంకా కొంచెం వేడిగా ఉంది, మనకు ఆత్రం తట్టుకోలేము, అందుకనేసి ఇలా చక్కగా వచ్చేస్తాయి. నేను ఫస్ట్ టైం అండి చేయడము, అయినా పర్లేదు సక్సెస్ అయ్యాను. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా బాగా చేయగలను. నువ్వులు పట్టి బాగా వచ్చింది ఆ రోజు. కొంచెం చల్లారితే వచ్చేస్తాయి. అన్నీ అట్లా అన్నీ ఒక్కొక్కటిగా తీసుకుని చాలా బాగా వచ్చింది. కాకపోతే మనం కొంచెం బేసనలుగా చేసుకోవాలి ఈ పల్లీలు అనేటివి, అందుకనేసి మనకు తెలియదు కదా. పట్ట చూడండి ఎలా విరుగుతుందో, చక్కగా విరుగుతుంది. కట్ చేసుకున్నాను, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చల్లారిన తర్వాత కట్ చేసుకున్నానండి, చక్కగా వచ్చాయి. ఇదండి నా పల్లీల పట్టి. ఇవాళ బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.